మనకు భూమి ఎప్పుడూ ప్రశాంతంగా ఉందని అనిపిస్తుంది. కానీ నిజంగా భూమి కింద ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేం. ఇటీవల చైనా, జపాన్, రష్యా లాంటి దేశాల్లో వరుసగా భూకంపాలు రావడం, సునామీ, వీటన్నిటికీ గల కారణాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మనం నడుస్తున్న భూమి ఒకే రాయి కాదు. భూమి బయట పొరను క్రస్ట్ అని అంటారు. ఈ క్రస్ట్ పెద్ద పెద్ద ముక్కలలాగా డివైడ్ అయి ఉంటుంది. ఈ ముక్కలనే tectonic plates అని అంటారు. ఈ ప్లేట్స్ భూమి కింద ఉన్న మ్యాంటిల్ అనే ద్రవ మాదిరి పొర మీద నెమ్మదిగా తేలుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కొన్ని సెంటీమీటర్ల వేగంతో కదులుతూ ఉంటాయి. అయితే ఈ ప్లేట్స్ మూడు రకాలుగా కదులుతాయి. వీటిని ప్లేట్ బౌండరీస్ అని అంటారు. ఫస్ట్ వన్ డైవర్జెంట్ బౌండరీ, అంటే రెండు ప్లేట్స్ ఒకదానికొకటి దూరంగా కదులుతాయి. ఈ మధ్యలో గ్యాప్ రావడం వల్ల కొత్తగా భూమి ఏర్పడుతుంది. అట్లాంటిక్ మహాసముద్రంలోని మిడ్ అట్లాంటిక్ రిడ్జ్ ఇలానే ఏర్పడింది. సెకండ్ వన్ కన్వర్జెంట్ బౌండరీ, రెండు ప్లేట్స్ ఒకదానికొకటి ఢీకొని ఒక ప్లేట్ మరొక ప్లేట్ కిందకి జారిపోవడం లేదా భూమిపైకి మడత పడుతుంది. మన ఇండియా ప్లేట్ మరియు యురేషియన్ ప్లేట్ ఢీకొనడం వలన హిమాలయాస్ ఇలానే ఏర్పడ్డాయి. థర్డ్ వన్ ట్రాన్స్ఫార్మ్ బౌండరీ, అంటే రెండు ప్లేట్స్ పక్కపక్కగా ఒకదానికొకటి జారుతూ ఉంటాయి. ఇలా జరగడం వలన భూకంపాలు వస్తూ ఉంటాయి. మీరు న్యూస్ చూసినట్లయితే జూలై 30న రష్యా Kamchatka దగ్గర 8.8 మ్యాగ్నిట్యూడ్తో భారీ భూకంపం సంభవించింది. ఇక్కడ అసలు మాగ్నిట్యూడ్ అంటే ఏంటి, భూకంపంని ఎలా రికార్డ్ చేస్తారో తెలుసుకుందాం. భూకంపం వచ్చినప్పుడు భూమి లోపల విడుదలైన ఎనర్జీని richter scale తో కొలుస్తారు. దీన్ని మాగ్నిట్యూడ్ అని కూడా అంటారు. భూకంపం సమయంలో భూమి ఎంత బలంగా కదిలింది, ఎంతసేపు కదిలిందో సిస్మోగ్రాఫ్ అనే ఇన్స్ట్రుమెంట్ భూమి కదలికలను రికార్డ్ చేస్తుంది. ఈ డేటా ఆధారంగా శాస్త్రవేత్తలు భూకంపం శక్తిని లెక్కపెట్టి మ్యాగ్నిట్యూడ్ని నిర్ణయిస్తారు. 8.8 అంటే చాలా పెద్ద మెగా భూకంపం. ఈ శక్తి భూమి లోపల వందల కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుంది. అంతేకాకుండా సునామీ అలలు రష్యా తీరంలో 5 మీటర్లు, జపాన్లో 1.3 మీటర్లు అలలు వచ్చాయి. అలాగే హవాయి, అలాస్కా, చిలీ వరకు కూడా అలలు తాకడంతో చిలీ తీరంలో 15 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వీటన్నిటికీ కూడా కారణం pecific ring of fire. అంటే ఇది పసిఫిక్ మహాసముద్రం చుట్టూ ఉన్న ఒక పెద్ద వలయం లాంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో భూమి కింద tectonic plates ఎక్కువగా కదులుతూ ఉంటాయి. అంతేకాకుండా అగ్నిపర్వతాలు చాలా యాక్టివ్గా ఉంటాయి. భూకంపాలు మరియు అగ్నిపర్వతాలు కలిసి ఉండడంతో దీన్ని ring of fire అని అంటారు. ప్రపంచంలో 70% భూకంపాలు, 90% సునామీలు ఇక్కడే వస్తాయి. చైనా, జపాన్, రష్యా ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి దగ్గరగా ఉంటాయి. ఈ ప్లేట్స్లో కొన్ని సంవత్సరాల ప్రెషర్ అంతా పెరిగి ఇప్పుడు వరుసగా విడిపోవడంతో ఎక్కువగా భూకంపాలు వస్తున్నాయి. భూకంపాలు, సునామీలు మన చేతుల్లో లేని సహజ పరిణామాలు. కానీ అవి ముందుగానే ఇచ్చే హెచ్చరికల ద్వారా మన ప్రాణాలను కాపాడుకోవచ్చు. తీర ప్రాంతాలలో ఉంటే ఒక పెద్ద సైరన్ శబ్దం వినిపించినా, మొబైల్స్లో సునామీ అలర్ట్ వచ్చినా ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా ఎత్తైన ప్రదేశానికి పరిగెత్తాలి. సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతే అది మనకు ప్రకృతి ఇస్తున్న ఫస్ట్ అలారం. అటువంటి సమయంలో సముద్రం దగ్గర ఉండడం ప్రాణాలకే ప్రమాదం. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కొన్ని లక్షల ప్రాణాలను కాపాడగలం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.